హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome back to another blog అండి. మళ్ళీ నేను వచ్చేసాను మా అమ్మగారి వంటలు తీసుకొని. ఈరోజు మా అమ్మగారి recipe లో మీతో నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను ఇక్కడ సగ్గుబియ్యం పాయసం అండి. Stay tune to my channel. చూడండి, ఈరోజు నేను సగ్గుబియ్యం పాయసం, sabudana payasam నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేయడానికి ఆల్రెడీ స్టవ్ పైన ఇక్కడ ప్యాన్ పెట్టానండి వేడవడానికి. ప్యాన్ కొద్ది వేడైన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఏంటంటే నెయ్యి ఉంటుంది కదండి, గీ వేసాను. నెయ్యి కొద్ది మంచిగా ఇక్కడ మెల్ట్ అవ్వడానికి వచ్చేటప్పుడు నేను దీంట్లో ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నానండి. నేనైతే డ్రై ఫ్రూట్స్లో ఇక్కడ కాజు ఇంకా బాదాం తీసుకున్నానండి. ఇప్పుడు దీని అన్నిటిని కొద్దిగా మంచిగా ద్వారగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని మంచిగా మనం కొద్దిగా ఫ్రై చేసుకుందాం ఇప్పుడు ఈ నెయ్యిలో. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ కదండి, నెయ్యిలో కొద్దిగా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం సపరేట్ గిన్నెలో ఇప్పుడు తీసేసుకుందాము. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ సపరేట్ గిన్నెలో తీసుకున్న తర్వాత ఇదే నెయ్యిలో ఇప్పుడు నేను ఇక్కడ నానబెట్టుకున్న సగ్గుబియ్యం నేను వేస్తున్నానండి. సగ్గుబియ్యాన్ని మంచిగా కడిగి ఒక 5 టైమ్స్ వాటర్లో మంచిగా కడిగి దీన్ని ఏంటంటే ఒక 5 అవర్స్ కోసం ఇక్కడ నానబెట్టుకున్నానండి. 5 అవర్స్లో సగ్గుబియ్యం ఇక్కడ మంచిగా నానిపోయింది. 5 అవర్స్ నానిపోయిన సగ్గుబియ్యాన్ని ఇప్పుడు నేను నెయ్యిలో వేసి దీన్ని మంచిగా ఇప్పుడు మనం కొద్దిగా ఫ్రై చేసుకుందాము. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నెయ్యిలో కొద్ది 1 మినిట్ వరకు మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో పాలు ఉంటాయి కదా, పాలు వేసానండి. పాలు అయితే ఇది నేనైతే ఫుల్ క్రీమ్ పాలు తీసుకున్నానండి. దాంట్లో ఈ మీగడ కూడా వస్తుంది కదా, అందుకోసమని నేను ఎప్పుడు payasam చేసేటప్పుడు ఫుల్ క్రీమ్ పాలే నేను వాడతాను. చూసారు కదా, ఇప్పుడు ఫుల్ క్రీమ్ పాలు నేను వేసి మంచిగా దీన్ని ఇప్పుడు మనం కలుపుకుందాం. ఫుల్ క్రీమ్ పాలు వాడితే దీంట్లో మంచిగా మీగడ కూడా వస్తుందండి. మీగడతో ఏంటంటే మన payasam చాలా టేస్టీగా అవుతుంది. అందుకోసమని నేను ఎప్పుడు payasam చేసినా ఫుల్ క్రీమే వాడతాను. మీరు కూడా డెఫినెట్లీ ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కంటిన్యూస్గా దీన్ని మధ్య మధ్యలో ఇలాగే కంటిన్యూస్గా కలపాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఎందుకంటే పాలు కూడా చిక్కని పాలు ఇంకా సగ్గుబియ్యం కదా, కింద అడుగంటుతుంది. అందుకోసమని కంటిన్యూస్గా ఇలా కలిపాను. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, కంటిన్యూస్గా కలుపుతూ ఒక 6 మినిట్స్ అయ్యిందండి. పాలు కూడా ఇక్కడ కొద్దిగా మంచిగా వేడెక్కి కొద్దిగా మరగదానికి వచ్చాయి కదా. ఇలా మరిగేటప్పుడు మనం ఏంటంటే దీంట్లో కొద్దిగా ఇప్పుడు పంచదార వేసుకుందాం. పంచదార ఏంటంటే మన తీపికి తగ్గట్టు మనం తక్కువ ఎక్కువ మనం చేసుకోవచ్చు అండి. పంచదార వేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా ఇలాగే మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి. పంచదార కూడా వేసాం కదండి, అందుకోసం అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. పంచదార వేసిన తర్వాత సగ్గుబియ్యంలో కొద్దిగా బాయిలింగ్ వచ్చే వరకు మనకు వెయిట్ చేయాలండి. ఇప్పుడు చూసారు కదా, కొద్దిసేపు తర్వాత ఇక్కడ సగ్గుబియ్యం కొద్దిగా మరగడం మొదలైనప్పుడు మనం దీంట్లో ఇప్పుడు జీడిపప్పు ఇంకా బాదాం పప్పు నేను వేసుకున్నానండి. జీడిపప్పు బాదాం పప్పు వేసిన తర్వాత దీన్ని కూడా కంటిన్యూస్గా మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా దగ్గరికి అయ్యేంత వరకు మనం కొద్దిగా వెయిట్ చేద్దామండి. ఇప్పుడు మనకేంటంటే కంటిన్యూస్గా మధ్య మధ్యలో మనకి ఇలాగే కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, ఇప్పుడు కలుపుతూ ఇక్కడ దాదాపు ఒక 8 మినిట్స్ అవ్వడానికి వచ్చింది అండి. ఇప్పుడు payasam కొద్దిగా దగ్గర పడింది. సగ్గుబియ్యం పాయసం కదండి, కొద్ది చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిగా చిక్కపడిపోతుంది, దగ్గరికి అయిపోతుంది. అందుకోసమని ఈ స్టేజ్లోనే నేను ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కూడా నేను ఇక్కడ ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పాయసం ఉంది కదండి, సపరేట్ ప్లేట్లో కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత మీకు నేను ప్లేటింగ్ చేసి నేను చూపెడతానండి. చూసారా, ఇప్పుడు కొద్దిసేపు తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత నేను సపరేట్ ప్లేట్లో మీకు ఇక్కడ ప్లేటింగ్ చేసి చూపెడుతున్నానండి. ఇప్పుడు సగ్గుబియ్యం పాయసం కూడా కొద్ది దగ్గరికి అయిపోయింది. ఈ సగ్గుబియ్యం పాయసం ఉంది కదండి, నేను చిన్న కృష్ణుడి నైవేద్యం కోసమని ప్రిపేర్ చేశాను. మీరు మీ ఉపవాసం ఉన్నప్పుడు నార్మల్ టైము దేవుడికి నైవేద్యం కింద కూడా ఈ పాయసాన్ని మీరు ప్రిపేర్ చేయొచ్చండి. ఇదేనండి ఈరోజు ఒక చిన్న బ్లాగ్ నేను మీకోసం తెచ్చాను, సగ్గుబియ్యం పాయసంది, sabudana పాయసంది. ఒకవేళ sabudana payasam మీకు మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మనం లాంగ్ వీడియోలో ఇంకా మినీ బ్లాగ్లో. నా బ్లాగ్కి నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. Thank you very much me support కోసం. Please do like, share and subscribe to my YouTube channel అండి. Thank you అండి.